సీఎం చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన పథకాల్లో భాగంగా స్త్రీ శక్తి ఉచిత బస్సు కార్యక్రమం మహిళల కోసం ప్రవేశపెట్టడం స్వాగతిస్తున్నట్లు ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ చెప్పారు. ఆళ్లగడ్డ పట్నం ఆర్టీసీ బస్టాండ్ నుంచి మార్కెట్ యార్డ్ వరకు మహిళలందరితో ర్యాలీగా చేరుకుని మార్కెట్ యార్డులో బహిరంగ సభ ఏర్పాటు చేశారు. ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ మాట్లాడుతూ ఆళ్లగడ్డ ప్రజల కోసం ఒక టోల్ ఫ్రీ నంబర్ ప్రారంభిస్తున్నట్లు చెప్పారు. ఏ సమస్య ఉన్నా ఈ నంబర్కి కాల్ చేస్తే ప్రతి ఒక్కరికి పరిష్కారం జరుగుతుందని, triple nine triple three nine three five zero ఈ నంబర్ ఈ నెల నాలుగో తేదీ నుంచి పనిచేస్తుందని ఎమ్మెల్యే భూమా వెల్లడించారు.
గుర్తు పెట్టుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి తొమ్మిది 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 మూడు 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 తొమ్మిది మూడు ఐదు సున్నా మీకు గుర్తు పెట్టుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుందని ఈ నంబర్ కూడా పెట్టడం జరిగిందని మరొకసారి నంబర్ కనిపించదా? నంబర్ చెప్తా, నోట్ చేసుకుంటారా? తొమ్మిది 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 మూడు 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 తొమ్మిది మూడు ఐదు సున్నా. చేసిన వెంటనే మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అధికారులు వెంటనే వచ్చి ఆ సమస్యని తీరుస్తారని చెప్పి మరొకసారి సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ ప్రోగ్రామ్ కావచ్చు, మీ భర్త విషయంలో కావచ్చు, మీరు ఏదైనా ఉద్యోగానికి పోయినప్పుడు ఎవరైనా ఇబ్బంది పెట్టే కార్యక్రమం కావచ్చు, లేకపోతే మీకు బ్యాంకు కాడ గంటలు గంటలు నిల్చుంటుంటే మీకు ఇబ్బంది కావచ్చు. గతంలో నేను మొన్న కూడా చెప్పిన, కొన్ని నెలల క్రితం మన దగ్గర ప్రోగ్రాం పెట్టుకున్నప్పుడు చాలా మంది మహిళలు ప్రొద్దుటూరు నుంచి లేకపోతే కడప నుంచి చీరలు తెచ్చుకొని ఇక్కడ అమ్ముతున్నారు. అవునా కదా? అవునా కదమ్మా? చాలా మంది చూస్తున్నాను అట్లా. అట్లా కాకుండా మన చీరలు మనమే తయారు చేసుకొని, మన చీరలు మనమే ఆ రేట్ మనమే డిసైడ్ చేసి, ఈ రోజు ప్రొద్దుటూరులో చీరలు కాదు, ఆళ్లగడ్డ చీరలు ఎట్లా మనం అమ్మాలో, ఆళ్లగడ్డలో మీరు తయారు చేసే చీరలు మీరే అమ్మి మీరే షాపులు పెట్టి బయట వాళ్ళు మన దగ్గరకు వచ్చి చీరలు కొనుక్కునే పోయేలాగా మనం ఇక్కడ ఒకటి ఏర్పాటు సెటప్ చేపిస్తున్నామని చెప్పి గతంలో మీకు మాట ఇచ్చిన ఆ ప్రయాణంలోనే మేము కూడా ఇంకా పనులు చేస్తున్నాము. అవన్నీ కూడా ఆ మిషన్ ఎంత అవుతుంది మీకు నేర్పించడానికి ట్రైనర్స్ కూడా పిలిపించి ఎట్లా మేము తయారు చేయాలి మేము కృషి చేస్తున్నాము. వల్ల చాలా గ్రూపులు ఇన్యాక్టివ్ అయిపోయినాయి. నేను అధికారులకు చెప్పినాను, గ్రూపులందరూ బాగా మేము సాయం అందిస్తాము, బాగా చేసే గ్రూపులు చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పి మీరు ఇటువంటి ఏదైనా కార్యక్రమం పెట్టినప్పుడు బాగా చేసే గ్రూపులు ఇద్దరిని రెండు గ్రూపులు సెలెక్ట్ చేసుకుని వాళ్ళు దాని గురించి
నమస్కారాలు. ఈరోజు రాష్ట్రం మొత్తంలో కూడా ఎక్కడ చూసినా కూడా స్త్రీశక్తి కనిపిస్తుంది. ఎందుకంటే ఈరోజు మహిళలకి ఏదైనా ఒక కార్యక్రమం చేస్తే మహిళలు గుండెల్లో పెట్టుకొని చూసుకుంటారు ఆ నాయకులు అనేది ఈరోజు మనం అందరం కూడా గమనిస్తున్నాం. ఎన్నికలకి ముందు ఏదైతే మాట ఇచ్చినారో చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ కార్యక్రమం ద్వారా ఇవన్నీ కూడా ఒక్కొక్కటి జరగడం అనేది కూడా మహిళలందరూ కూడా గమనించారు, గుర్తు పెట్టుకుంటున్నారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని ఇళ్లలో పెట్టుకొని పూజిస్తున్నారు. ఎందుకంటే పేద కుటుంబాలు ఎవరైతే పిల్లల్ని చదివించుకోలేని స్తోమత వాళ్ళకి లేదో వాళ్ళందరూ కూడా ఈరోజు ఒకరినో ఇద్దరినో పంపి ఎవరిని పంపించుకోవాలా స్కూళ్ళకి అని చెప్పి ఆలోచించుకునే పరిస్థితిలో ఉండకూడదని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి ఈరోజు తల్లికి వందనం డబ్బులు ఇవ్వడము, తల్లులందరూ కూడా సంతోషంగా ఉండడము. ఈరోజు మహిళలు ఎక్కడైతే సంతోషంగా ఉంటారో రాష్ట్రాలు ఆ ప్రభుత్వం బాగుపడుతుంది. ఈరోజు ఈ రాష్ట్రంలో మహిళలకి ఒక చంద్రబాబు ఏ విధంగా రైతులకు సబ్సిడీలు వచ్చినాయి, ఏ విధంగా ప్రాజెక్టులు పూర్తయి రైతులు ప్రజా సమస్యలు తీరుస్తున్నాడు, అటువంటి నాయకుడు, అటువంటి నాయకత్వం ఈ రాష్ట్రానికి దేశానికి పూర్తిగా తీసుకొని రాజకీయాలు చేసి రాష్ట్రంలోనే ఈ ఆళ్లగడ్డలోనే అందరూ కూడా బాగుండేటట్టుగా మేమందరం కూడా కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మనస్ఫూర్తిగా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.